హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని, నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ని మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడాలని కోరుకుంటున్నాను. చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ని ప్రెస్ చేయండి. నా బర్త్డే రోజు నేను ఏమేమి చేసుకున్నాను, మా పిల్లలు ఏమేమి పంపించారు, మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో మీకు పోస్ట్ చేస్తున్నాను. యాజ్ యూజువల్గా ఎర్లీ మార్నింగ్ స్వప్న వచ్చేసి బయటంతా తన పనులన్నీ తను చేసేసుకొని ముగ్గు వేస్తూ ఉంది. అప్పుడే నేను డోర్ తీసి బయటకు వచ్చాను. తన పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నాకు బెల్ కొడుతుంది. ఈలోపు నేను నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని, బ్రష్ చేసుకొని, స్నానం అది చేసేసుకొని నీట్గా వచ్చి డోర్ తీస్తాను. ఇవాళ నా హ్యాపీ బర్త్డే కాబట్టి నేను ఫస్ట్ తామర కొలనులో తామర పువ్వు పూసిందా లేదా, విచ్చుకుందా లేదా అని వచ్చి చూశాను. వచ్చి చూసేటప్పటికే చక్కగా విచ్చుకుంటూ ఉంది ఇది. ఇంకా నా బర్త్డే రోజు అమ్మవారే నాకు ఈ ఫ్లవర్ ద్వారా ఫస్ట్ విషెస్ చెప్పారు అని నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా పైన బాల్కనీలో ఫ్లవర్స్ అన్నీ విప్పాం కదా, అవి ముందు రోజు సర్ఫ్లో నానబెట్టి ఉంచాను. ఇంకా అవన్నీ స్వప్న చక్కగా వాష్ చేసి జాడించేసి ఎండపెట్టేసింది. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ బర్త్డే రోజు ఏం చేస్తానంటే, ఎవరికైనా ముందు మా ఇంట్లో ఒక పండగలాగే ఉంటుంది అది. ఇంకా ఇల్లంతా కూడా ముందు రోజే నీట్గా బెడ్షీట్స్ అన్నీ మార్చేసి నీట్గా సర్దేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేను పాలతో అభిషేకం లాగా చేసేసుకొని స్నానం చేసేసి వచ్చి పాలు పొంగించేశాను. మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా పాలాభిషేకం చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీ నాకు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉన్న మా పిల్లలు కూడా సేమ్ అదే పద్ధతిని ఫాలో అవుతారు. అభిషేకం చేసుకొని స్నానం చేసేస్తారు. వాళ్ళ హస్బెండ్స్కైనా పిల్లలకైనా కూడా అభిషేకం చేసేసుకొని స్నానం చేసేస్తారు. ఇంక ఇవాళ నేను అందరి దేవుళ్ళకి కూడా అభిషేకం చేసుకోవాలి కాబట్టి నేను నిన్నటి పువ్వులన్నీ తీసేసి మండపం అంతా నీట్గా సర్దేసుకొని ఇంకా దేవుళ్ళని ఇలాగా రెండు ట్రేలల్లో పెట్టుకున్నాను. ఒక ట్రేలో సరిపోవు, ఇంకా రెండు ట్రేలల్లో ఈ వెండి విగ్రహాలన్నింటినీ పెట్టేసుకొని అభిషేకం చేసుకున్నాను. ఈ లోపల మా వారు కూడా లేసేసి స్నానం అది చేసి రెడీ అయ్యి వచ్చేసారు.
ఇంకా వైఫ్ బర్త్డే అయితే హస్బెండ్కి నిద్ర పట్టదు కదా. ఇంకా మార్నింగ్ నుంచే బంగారం హ్యాపీ బర్త్డే, బంగారం హ్యాపీ బర్త్డే అని చాలాసార్లు చెప్పారు. ఇంకా ఆయన కూడా లేసేసి స్నానం చేసేసి రెడీ అయ్యి వచ్చేసారు. ఇంక ఇద్దరం కలిసి అభిషేకం చేసేసుకుంటున్నాము. లక్ష్మీ క్షీరసముద్రరాజ తనయా శ్రీరంగ ధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, వేడుకొన్న దయదలిచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, మీ దీవెనలే మాకు శరణు వెంకట రమణ, వెంకటరమణ, వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. మనకు దైవాన్ని మించి ఆశీర్వదించే పెద్ద దిక్కు ఎవరుంటారండి? మన జీవితం అంతా ఆయన పాదాల చెంతనే కాబట్టి తెల్లవారుజామున నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో భగవంతునికి పూజ చేసేసుకొని అందరూ దేవుళ్ళు నన్ను ఆశీర్వదించాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని వాళ్ళ ఆశీర్వచనం తీసుకున్నాను. వైఫ్ అండ్ హస్బెండ్ భక్తి శ్రద్ధలతో ఒక పుష్పము ఒక పత్రము సమర్పించినా కానీ తీసుకుంటాడండి భగవంతుడు.
అలా భగవంతునికి అభిషేకం సమర్పించుకొని రెడ్ రోజెస్ చాలా ఒక రకమైన మెరూన్ కలర్లో రోజెస్ తెచ్చారు ముందు రోజు. ఆ రోజెస్ అన్నీ రెక్కలు అలా వేసి వాళ్ళకి ఒక మంత్రం చెప్పుకుంటూ అలా పుష్పాన్ని సమర్పించుకున్నాము. పాలల్లో ఆ పూరెక్కలు తేలాడుతూ ఉంటే వాటి మధ్యలో భగవంతుడు అలా కూర్చొని ఉంటే నాకు చాలా ఇష్టము, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మా వారు మా కలువల కొలంలో నుంచి కలువ పువ్వు కోసుకొని వచ్చి నా చేతికిచ్చి మళ్ళీ హ్యాపీ బర్త్డే చెప్పారు. నేను నా దేవికి ఇచ్చాను, నువ్వు నీ దేవికి పెట్టుకో అని చెప్పి అన్నారు. ఇంకా అది అమ్మవారికి అలంకారం చేసి కుంకుమార్చన జరిపేసుకున్నాను. ఇవాళ అన్నీ మరూన్ రెడ్ ఫ్లవర్స్ నిండుగా చాలా కళగా ఉన్నాయి. దేవుడికైతే ఇవాళ చాలా రకాల స్వీట్స్ పెట్టాను. ఇవన్నీ మా బంగారు తల్లి గ్రీష్మారాణి పంపించింది. ఇవన్నీ కేకులు అవన్నీ పిల్లలు పంపించారు. మొత్తము ముగ్గురు కలిసి మమ్మీ బర్త్డే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి, మా అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మమ్మల్ని ఈ పూజ చూసిన వాళ్ళ మా వ్యూవర్స్ అందరినీ కూడా భగవంతుడు చల్లగా ఆశీర్వదించాలి.
ముందు రోజు నైట్ నుంచి కొరియర్ అబ్బాయి బెల్ రింగ్ చేస్తూనే ఉన్నాడు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకళ్ళు.
మా పాప అయితే ఒక 11 వెరైటీస్ పుల్లారెడ్డి స్వీట్స్ పంపించింది.
Cake, lucky plants, kisses, birthday wishes, greeting cards, chocolates,
Ferrero Rocher chocolates, daddy మమ్మీకి ఇవ్వండి అని రెడ్ రోజెస్ ఫ్లవర్ బొకే ఒకటి కూడా పంపించారు. లక్కీ ప్లాంట్, మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా పంపించారు. ఇంకా చాలా ఇచ్చారు. వీటన్నింటిలో పిల్లలకి మమ్మీ డాడీ మీద ఉండే అపారమైన ప్రేమ కనిపిస్తుంది. ప్రేమగా చూసుకునే భర్త, ప్రేమగా చూసుకునే పిల్లలు ఉంటే జీవితంలో కోట్ల రూపాయల ఆస్తి మనకు ఉన్నట్టండి. ఆ ఇల్లాలకి అదే ఒక గొప్ప వరము. ఇంకా రెడీ చేయడానికి మా ఫ్రెండ్ని పిలిచాను. శారీ కట్టడానికి, జడ వేయడానికి వచ్చింది. ఇంకా మా వారు రెడీ అవ్వు, నీట్గా రెడీ చేయమ్మా, మేడంని మేము బయట వెళ్తున్నాము టూరు అని చెప్పారు. యాక్చువల్గా కేరళ వెళ్ళాల్సిన వాళ్ళము, కానీ మొన్ననే లాంగ్ జర్నీ చేసి వచ్చాం కదా, మళ్ళీ అక్కడ క్లైమేట్కి జెట్ లాగ్కి ఎలా ఉంటుందో, అన్ని చోట్ల తిరగాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా అని క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే ఎక్కడో ప్లాన్ చేశారు మా వారు పిల్లలు. ఇంకా శారీ అన్నీ కట్టి ఇలాగా రెడీ చేసింది. ఇంకా నేనైతే మేకప్ అది నేనే చేసేసుకుంటాను. జ్యువెలరీ పెట్టేసుకొని మేకప్ చేసేసుకొని నాకు తెలిసిన నా క్లోజ్ ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళేసి స్వీట్స్ అవి ఇచ్చేసి నేను మా వారు బయలుదేరాము. నాకు ఎక్కడ ఏమీ చెప్పలేదు, రిసార్ట్కి వెళ్తాము అక్కడ స్టే చేద్దాము అని అన్నారు. ఓకే అన్నాను. ఇది గ్లాంపిన్ వ్యాలీ తిరుమలాపూరు అని రాసింది. అది అక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఎలా ఉన్నాము, ఎన్ని రోజులు స్టే చేసాము, ఏమేం చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ పర్ డే 12,000 రూపీసు. ఇంకా బాయ్స్ వచ్చి లగేజ్ అంతా దింపి పక్కన పెట్టారు. ఇంకా అన్నీ రూమ్కి చేర్పించారు. ఇదే మా రూము. ఇది రౌండ్గా ఉంటుంది రూము, గ్లోబ్ లాగా. రూమ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. ఫ్రెష్ ఆక్సిజన్, ఫ్రెష్ ఎయిర్లో చాలా బాగా కట్టారు. వ్యాలీ అంతా ఆ కిటికీలోంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. పేరులోనే ఉంది గ్లాంపిన్ వ్యాలీ అని. ఇది సోఫా కమ్ బెడ్, ఇది లాగితే బెడ్ లాగా కూడా వస్తుంది. ఇంకా వాష్రూమ్స్ అయితే నీట్గా ఉంటాయి ఎక్కడ వెళ్ళినా. 5 స్టార్ రేటింగ్ ఉంది అని అన్నారు. మా వారు ఏది చూసినా కానీ రేటింగ్ అనేది కంపల్సరీ చూస్తారు. ఇంక మా వారు లంచ్ టైం అయిపోతుంది, మళ్ళీ రెస్టారెంట్కి వెళ్దాము, ఇప్పుడైతే మనం కొన్ని పిక్స్ దిగేస్తాము వచ్చేసే అన్నారు. ప్రతి మనిషికి కూడా బర్త్డే అనేది చాలా ఇంపార్టెంట్ డే. మాకైతే మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడాను చాలా ఇంపార్టెంట్. అది మేము ఒక ఫెస్టివల్ లాగా జరుపుకుంటాము. ప్రతి బర్త్డేని ఒక రెస్పెక్టబుల్ డేగా గుర్తించి సెలబ్రేట్ చేసుకోవాలి. అందరినీ పిలిచి భోజనాలు పెట్టకపోయినా మనకు మనముగా చక్కగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోగలగాలి. అప్పుడే మన జన్మదినానికి ఒక గుర్తింపు, సార్థకత ఉంటుంది. మన గౌరవాన్ని మనం నిలబెట్టుకునేలాగా గౌరవంగా మన బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఉన్నంతలో సెలబ్రేట్ చేసుకోవాలి. బర్త్డే రోజు వైఫ్ అండ్ హస్బెండే సరదాగా ఎంజాయ్ చేయాలి.
బర్త్డే రోజున గ్యాదరింగ్స్ పెట్టుకొని పార్టీస్ అవి ఇవి చేసుకున్నందువల్ల శ్రమ తప్ప ఇంకొకటి ఏమీ ఉండదు. ఆ రోజు బర్త్డే బేబీ వాళ్ళ కుటుంబంతో హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేసి రెస్ట్గా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. గ్యాదరింగ్స్ అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది బర్త్డే రోజే చేసుకోవాలని ఏమీ లేదు. మేము మ్యాక్సిమం ఇలాగే ప్లాన్ చేస్తూ ఉంటాము. మనకు ఒక ప్లేస్కి వెళ్ళినట్టు ఉంటుంది, అక్కడ సరదాగా మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఆ హ్యాపీనెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేసాము, ఇక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. Always be happy.